సంస్కృతి దేశములోన చిగురు తొడుగులు తొడిగింది. విశ్వమానవ సంరక్షణకై వేదజ్యోతి వెలిగింది. ఆర్యులారా కదలిరండి, ఓం పతాకం పట్టండి. వేదాలు చదవాలి, శాస్త్రాలు నెరవాలి, ఓం నామ స్మరణమునే చేయాలి. ఆది సంస్కృతి దేశములోన చిగురు తొడుగులు తొడిగింది. విశ్వమానవ సంరక్షణకై వేదజ్యోతి వెలిగింది. ఆర్యులారా కదలిరండి, ఓం పతాకం పట్టండి. వేదాలు చదవాలి, శాస్త్రాలు నెరవాలి, ఓం నామ స్మరణమునే చేయాలి. ప్రతి మనిషి నడవడిలో మానవత్వం ఉండాలి. ప్రతి మనిషి మదిలోన ఆత్మజ్ఞానం నిండాలి. పలువురొకటై ప్రతి చోట ప్రగతి బాటను చాటాలి. ఆంగ్ల భాషను విడనాడి దేశ భాషను నేర్వాలి. శరీరోన్నతికై ఆత్మోన్నతికై, శరీరోన్నతికై ఆత్మోన్నతికై, సమాజోన్నతికై పాటుపడాలి. సత్యాన్ని తెలియాలి, ధర్మాన్ని నడపాలి, ఓం నామ స్మరణమునే చేయాలి. ఆది సంస్కృతి దేశములోన చిగురు తొడుగులు తొడిగింది. వైదిక విధిని నేర్పుటకు ఆర్య సమాజం నిలిచింది. వేద జ్ఞానము నేర్పుటకు ఆర్ష గురుకులం నెలకొంది. వైదిక విధిని నేర్పుటకు ఆర్య సమాజం నిలిచింది. వేద జ్ఞానము నేర్పుటకు ఆర్ష గురుకులం నెలకొంది. భరతదేశ జాగృతికై వేద ధర్మము చాటాలి. ఆర్యజనని సంతతిమై ఆది సంస్కృతి నిలపాలి. విశ్వశాంతికై మోక్షప్రాప్తికై, విశ్వశాంతికై మోక్షప్రాప్తికై శక్తినంత ధారపోసి వేద జ్ఞాన దీప్తి పొందాలి. సత్యాన్ని తెలియాలి, ధర్మాన్ని నడపాలి, ఓం నామ స్మరణమునే చేయాలి. ఆది సంస్కృతి దేశములోన చిగురు తొడుగులు తొడిగింది. విశ్వమానవ సంరక్షణకై వేదజ్యోతి వెలిగింది. ఆర్యులారా కదలిరండి, ఓం పతాకం పట్టండి. వేదాలు చదవాలి, శాస్త్రాలు నెరవాలి, ఓం నామ స్మరణమునే చేయాలి.